ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ప్రజల కోసం పనిచేసే నాయకులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డికి కోవూరు టీడీపీ మండల అధ్యక్షులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నియమించడము అభినందనీయమని ఇనమడుగు గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మిరియాల వెంకటరమణయ్య తెలిపారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఇనమడుగు గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్న కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, సునీల్ రెడ్డిలను గుర్తించి మంచి పదవులు ఇచ్చారని ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. టీడీపీ పార్టీలో ఎన్నో ఏండ్లుగా అన్నదమ్ములు ఇద్దరు పార్టీ కోసం నిరంతరం పాటుపడుతూ ప్రజల యోగక్షేమాలు తెలుసుకుని ప్రజల కోసం పాటుపడుతున్నారన్నారు. ఇలాంటి వ్యక్తులను గుర్తించినందుకు ఇనమడుగు గ్రామ ప్రజలు అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో సుధాకర్ రెడ్డి, సునీల్ రెడ్డి మరెన్నో ఉన్నత పదవులు పొందాలని, ఇనమడుగు గ్రామ అభివృద్ధికి పాటుపడాలన్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు సుధాకర్ రెడ్డి ద్వారా ప్రజలకు సేవలందించాలన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు నెల్లూరు ఈపీఆర్ కళ్యాణ మండపం నందు మహానాడు కార్యక్రమం సందర్భంగా కోవూరు మండలం నుంచి మేము మా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మా ఇనమడుగు గ్రామం నుంచి రావడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో మా వంతున నాయకులు, తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరూ కూడా, మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. పార్టీ బలోపేతానికి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం గురించి చాలా చక్కగా మాట్లాడటం జరిగింది. నేను ముఖ్యంగా మా మండలం గురించి నేను మాట్లాడుతున్నాను. కష్టించి పనిచేసేటటువంటి ఒక సైనికులు, ఒక నాయకులు కాకుండా ఒక సైనికుల్లాగా, ఒక సేవకుల్లాగా పనిచేసేటువంటి వాళ్ళని ఈరోజు ఒక నాయకుడిగా తయారు చేసి, వాళ్ళ కష్టాన్ని గుర్తించి, వాళ్ళ పనితనాన్ని గుర్తించి ఒక మండల అధ్యక్షుడు మండల మండల అధ్యక్షుడిగా మా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారికి ఇచ్చినందుకు మా ప్రశాంతమ్మ గారికి, మా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళ తమ్ముడు సునీల్ రెడ్డి గారు అయితేనేమి, ఆయన ఎక్స్ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ, మా యొక్క ఇనుముడు గ్రామానికి ఎంపీటీసీ నెంబర్గా ఎన్నో పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సునీల్ కుమార్ సునీల్ గారికి, వాళ్ళ బ్రదర్ అయినటువంటి కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారికి మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయన గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా, చిన్నతనం నుంచి కూడా ఎంతో కష్టించి పార్టీ కోసం కనిపెట్టుకుని పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు. ఈ రోజు కూడా గ్రామానికి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇస్తున్నటువంటి మంచి నాయకులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి, కొల్లారెడ్డి మన సునీల్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా మా మండలం తరపున లేగుంటపాడు గ్రామం నుంచి మన జెట్టి గోపిరెడ్డి గారు, ఆయన కూడా మంచి పదవి ఇవ్వటం అయితేనేమి, ఆ నియోజకవర్గం మొత్తం కూడా ఆయనకి ఇన్ఛార్జిగా ఇస్తూ ఆ యొక్క అభివృద్ధి గురించి ఆయన కూడా ఆయన పగ్గాలు అప్పచెప్పినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. యువ నాయకుల యొక్క సారథ్యంలో అభివృద్ధి బాగా చెందాలని, గ్రామాల స్థాయి నుంచి మండల స్థాయిల వరకు కూడా నియోజకవర్గం కూడా బాగా అభివృద్ధి చెందాలని మేము మేడం గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు కష్టజీవి. ఎప్పుడైనా నేను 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 నాయకుడిని కాదు, మీలాంటి సామాన్యుడని చెప్పేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు, గుర్తించేటటువంటి వాడు, గౌరవించేటటువంటి వాడు, మనసున్న మనిషి మా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు. ఇప్పటి వరకు కూడా ఏ సమస్యలు వచ్చినప్పటికి కూడా పోలీస్ స్టేషన్లు అయితేనేమి, యా పంచాయతీ ఆఫీసుల్లో ఏదైనా పనులు అయితేనేమి, ఎం ఎండిఓ ఎంఆర్ ఆఫీసులో ఏదైనా పనులు అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ముందుండి చేసే పనిచేసేటువంటి మనిషి మన సుధాకర్ రెడ్డి గారు. కొంతమంది వ్యక్తులు ఎంతో బురద జల్లుతూ ఉంటారు, పని మాత్రం చేయరు కానీ పనులు చేయించుకుంటూ ఉంటారు. ఈరోజు ఒక చిన్న ఉదాహరణ, కాకి కష్టపడి గూడు కట్టుకుంటుంది, గుడ్లు పెట్టుకుంటుంది సంతానోత్పత్తి కోసం. కోయిలు ఏం చేస్తుంది? ఆ కాకి గుడ్లు కిందకు దోసి తన గుడ్లు పెట్టుకొని పిల్లల్ని తయారు చేసుకుంటుంది. దాని తెలివి. ఈ గ్రామాల్లో కూడా ఎట్లా ఉంటారంటే, కష్టపడి పని చేసేటటువంటి వాళ్ళందరినీ కూడా పక్కకి నెట్టి గోడ మీద పిల్లుల్లాగా పనుల కోసం వచ్చి భజనలు చేసే భజన రాయలు మా గ్రామంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కాంట్రాక్టులు ముఖ్యం, సిమెంట్ రోడ్లు ముఖ్యం, డబ్బులు ముఖ్యం, వాళ్ళకి పని ముఖ్యం కాదు. అలాంటి భజన రాయలను నమ్మొద్దని మా ప్రశాంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి మరీ మరీ మేము కోరు కోరుకుంటున్నాము. కష్టించి పనిచేసేటటువంటి నాయకులను గుర్తించారు మీరు. మన జరిగినటువంటి కోవూరులో జరిగిన నియోజకవర్గం మండల అధ్యక్షులు ఎన్నికల కార్యక్రమంలో చాలా గొప్పగా మాట్లాడింది మా మా ఎమ్మెల్యే గారు, చాలా చక్కగా మాట్లాడింది. మాకు పనిచేసే వ్యక్తులు కావాలి, మా పార్టీలతో సంబంధం లేదు, ఎవరినైనా గుర్తించి మేము పనిచేస్తాం, మా ఇంటి ద్వారాలు వాళ్ళ కోసమే తెరిచి ఉంటాయని చెప్పి గొప్పగా చెప్పినటువంటి తల్లి మా అక్క ప్రశాంతమ్మ గారు. కాబట్టి ప్రశాంతమ్మ గారికి మరీ మరీ నేను విన్నవించుకునేది ఏంటంటే, మా ఇనమడుగు గ్రామంలో ఉన్నటువంటి సబ్స్టేషన్ రోడ్డు విషయంలో సగం ఆగిపోయింది తల్లి. దీని దీని విషయంలో కూడా దాన్ని పూర్తి చేసి దాన్ని ఆ పక్క ఈ పక్క ఇరు వర్గాలు ఉన్నటువంటి ఆక్రమించినటువంటి ఆ యొక్క సిమెంట్ రోడ్డు చేసినటువంటి ఒక సబ్స్టేషన్ రోడ్డుని మరలా అధికారుల ద్వారా దాన్ని మళ్ళీ అధికారుల ద్వారా వాళ్ళందరినీ కూడా తప్పించి ఆ యొక్క ఆ ఆక్రమించినటువంటి ఆ స్థలానికి రోడ్డు విస్తారంగా చేయవలసిందిగా మరీ మరీ నేను మన ప్రశాంతమ్మ గారు ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము. సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి, సునీల్ రెడ్డి గారు అయితేనేమి, మరియు మా లేగుంటపాడు గ్రామం గోపిరెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరూ యువ నాయకుల సారథ్యంలో మేమందరం కట్టుబడి క్రమశిక్షణతో పనిచేస్తామని గ్రామ అభివృద్ధికి మరీ మరి నేను తెలుపుకుంటూ ఈ నేను ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు సుధాకర్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తాను.